అస్మద్గురుభ్యో నమః. మనము జ్ఞానగంగా అనే సద్గ్రంథ పఠనంలో పూర్ణసంతు యొక్క గుర్తింపు గురించి తెలుసుకుంటున్నాం కదా. పూర్ణసంతు అంటే పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన జ్ఞాని ఎలా ఉంటారు అంటే, ఎవరైతే వేదాల యొక్క సాంకేతిక శబ్దాలను పూర్ణ విస్తారంగా వివరించగలుగుతారో దానివలన పూర్ణ పరమాత్మ యొక్క ప్రాప్తి మనకు కలుగుతుంది. ఆయనను వేదాలు తెలిసిన వాడిగా కూడా పిలువబడతాడు అని చెప్పబడింది. అలా మనం వేదాలు మనం చదవలేము, చదివినా మనకు అర్థం కాదు ఆ పదాల యొక్క అర్థము. అలాంటి వాటిని కూడా తెలుసుకొని చక్కగా పూర్ణ జ్ఞానంతో మానవులకు సహజమైన తెల్ సహజమైన రీతిలో అందించేవారు ఎవరైతే ఉంటారో అటువంటి స మంచి జ్ఞానిని మనము గుర్తించే విధానంలో భాగంగా యజుర్వేదము మంత్రము ఇరవై ఆరులో చెప్పబడింది. ఏమని? అశ్విభ్యాం ప్రాతః సవనం ఇంద్రేణ ఐంద్రం మాధ్యందినం వైశ్వదైవం సరస్వత్యా తృతీయం ఆప్తం నవనం సవనం. ఓం అశ్విభ్యాం ప్రాతః సవనం ఇంద్రేణ ఐంద్రం మాధ్యందినం వైశ్వదైవం సరస్వత్యా తృతీయం ఆప్తం సవనం. ఆ పూర్ణ సంత్ మూడు సమయాల సాధనను చెబుతాడు. అశ్విభ్యాం సూర్యుడు ఉదయం అస్తమయం తాగు ఒక్కరోజు యొక్క ఆధారంతో, ఇంద్రేణ ప్రథమ శ్రేష్ఠతతో సర్వదేవుల యజమాని మాలిక్ పూర్ణ పరమాత్మ యొక్క ప్రాతః సవనం పూజను ప్రాతకాలంలో చేయవలసిందిగా చెబుతాడు. అది పూర్ణ పరమాత్మ కోసము ఉంటుంది. రెండవది మధ్యాందినం పగలు చేయవలసిందిగా చెబుతాడు. అది వైశ్వదైవం సర్వదేవతల సత్కార సంబంధిత సరస్వత్య అమృతవాణి ద్వారా సాధన చేయాల్సిందిగా చెబుతాడు. మరియు తృతీయ మూడవది సవనం పూజ సాయంత్రం ఆప్తం ప్రసాదిస్తాడు. అనగా ఎవరైతే మూడు సమయాల సాధనను వేరువేరుగా చెయ్యాలి అని చెబుతాడో ఆయన జగత్తుకు ఉపకారం చేయు సంత్ అవుతాడు. బ్రాహ్మీ ముహూర్తంలో చేసే సూర్య అస్తమయంలో సూర్యోదయంలో చేసే పూజ ఒకటి, తర్వాత మధ్యాహ్నం పూట చేసే సమయంలో పూజ చేసేది ఒకటి, మూడవది సూర్య అస్తమయంలో చేసే పూజల గురించి ఎవరైతే చెప్తారో వారు పూర్ణ సంత్ అని పిలువబడతారు. పూర్ణ సంతు దినములో మూడు సార్లు ప్రాతకాలం, పగలు, సాయంత్రం సాధన చేయవలసిందిగా చెబుతారు. భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకోవడానికి ప్రొద్దున పూర్ణ పరమాత్మ యొక్క పూజ, మధ్యాహ్నం సర్వదేవతల సత్కారం కోసము, మరియు సాయంత్రం సంధ్యాహారతి మొదలగునవి అమృతవాణి ద్వారా చేయాలి అని చెబుతాడు. ఆయన సర్వ సంసారానికి ఉపకారం చేయవాడు అవుతాడు. అలాంటి వాడే పూర్ణ సంత్ అని యజుర్వేదము ఇరవై ఆరవ శ్లోకంలో చెప్పబడింది.
మరి యొక్క సంచికలో మనము యజుర్వేదంలో ముప్పైవ శ్లోకంలో మంత్రంలో చెప్పబడిన విశేషాలను తెలుసుకుందాం. పూర్ణ సంతి యొక్క గుర్తింపు. హరి ఓం తత్సత్.